వెల్కమ్ టు బీ న్యూస్ మంచిర్యాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు అద్భుతమైన బోనస్ ప్రకటించింది ఈ సందర్భంగా ఆర్కే సెవెన్ ఖాని ఫిట్ సెక్రటరీ రౌతు సత్యనారాయణ మాట్లాడుతూ ఐఎన్టీయు మినిమం వేజెస్ బోర్డు చైర్మన్ జనక్ ప్రసాద్ కృషికి అంకిత భావానికి తగిన గుర్తింపు లభించిందని సింగరేణి సంస్థ సాధించిన రెండు వేల మూడు వందల అరవై కోట్ల లాభాల నుంచి ఏకంగా మొలిపై నాలుగు శాతం వాటాను కార్మికులకు బోనస్ గా ఇవ్వాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించింది ఈ నిర్ణయం వల్ల ఒక్కో పర్మనెంట్ కార్మికుడికి ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయల చొప్పున లభించనుంది ఇది కార్మికులకు ఒక పెద్ద ఆర్థిక ప్రోత్సాహంగా చెప్పవచ్చు పర్మనెంట్ కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఒక్కొక్కరికి ఐదు బోనస్ ప్రకటించారు మొత్తం ఎనిమిది కోట్లను బోనస్ కార్మికులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తూ సమరాలు జరుపుకున్నారు సిఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు స్థితి చాలా తక్కువైంది వేరే జాగాలలో బొగ్గు చాలా తక్కువ ఉండడం వల్ల పోటీ తట్టుకోలేక చాలా నష్టాలు ముందు ముందు నష్టాలు వచ్చే ప్రమాదం ఉన్నా కూడా లాభాల వాటాను ప్రకటించి మా యొక్క కార్మికుల మనసు గెలిచిన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ లాభాలవాటా ప్రకటనకు కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మరియు రాష్ట్ర మంత్రులందరికీ దీనికి సహకరించిన మా మినిమం వేజెస్ బోర్డు మినిమం వేజెస్ బోర్డు చైర్మన్ ఐఎన్టీసీ సెక్రటరీ జనరల్ మా పెద్దలు గౌరవనీయులు జనక్ ప్రసాద్ గారు ఎంతో కృషి చేయడం వల్లనే ఒక పర్సెంట్ పెరిగింది వారు అనునిత్యం ఈ వయసులో కూడా అనునిత్యం కార్మిక రంగంలో ముందుండి చైతన్యవంతులు చేస్తూ ఈ ఒక్క పర్సెంట్ పెరగడానికి కారణమైన పెద్దలందరికీ మరి మా కోల్బెల్ట్ ఎమ్మెల్యేలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ మా కార్మికులందరం స్వీట్లు పంచుకుంటూ బాణసంచ పేల్చుకోవడం జరిగింది నిన్ననే ప్రతి షిఫ్ట్లో ఆర్కె శవన్ బాయి నుంచి మా ఫిట్ కమిటీ తరఫున మాకు ఈ లాభాల బాట ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ హర్షాద్ వ్యక్తం చేస్తున్నాము జై ఐఎన్డీసి జై ఐఎన్డీసి ఐఎన్డీసి జిందాబాద్ జనక్ జిందాబాద్ జనకప్రసాద నాయకత్వం జై నాయకత్వం జై సంజోర్ రెడ్డి గార నాయకత్వం సంజోర్ రెడ్డి గార నాయకత్వం జై ఐఎన్డీసి రేవంత్ రెడ్డి గార నాయకత్వం రేవంత్ రెడ్డి గార నాయకత్వం